Hi hello welcome to G R T V. ప్రముఖ సినీ దర్శకుడు శ్యామ్ బెనగల్ కన్నుమూత. ప్రముఖ సినీ దర్శకుడు శ్యామ్ బెనగల్ కన్నుమూశారు. నిన్న సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు తుది శ్వాస విడిచారు. ఆయన వయసు తొంభై సంవత్సరాలు. శ్యామ్ బెనగల్ తన కొన్ని రోజులుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నట్లుగా తెలుస్తుంది. తన తండ్రి మృతి చెందారని కుమారుడు పియా బెనగల్ తెలిపారు. శ్యామ్ బెనగల్ను భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పద్మశ్రీతో, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పద్మ విభూషణ్తో సత్కరించింది. అంకుర్, మండి, నిశాంత్, మదన్, జుబేదా, సర్దారి బేగం, Netaji Subhash Chandrabose, the forgotten hero తదితర సినిమాలు ఆయనకు ఎంతో పేరు తెచ్చాయి. ఎనిమిది సార్లు జాతీయ అవార్డులు అందుకోవడం ఆయన ప్రతిభకు నిదర్శనం. శ్యామ్ బెనగల్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు డిసెంబర్ పద్నాలుగున హైదరాబాద్ సంస్థానంలో జన్మించారు. కొంకణి మాట్లాడే చిత్రపూర్ సర్వత్రా బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. శ్యామ్ బెనగల్ తండ్రి శ్రీధర్ బెనగల్. కర్ణాటకకు చెందిన శ్రీధర్ బెనగల్ ఫోటోగ్రాఫర్. శ్యామ్ బెనగల్కు సినిమాల పట్ల ఆసక్తి కలగడానికి తండ్రి కారణం. తన తండ్రి ఇచ్చిన కెమెరాతో పన్నెండేళ్ల వయసులోనే శ్యామ్ బెనగల్ తన మొదటి చిత్రాన్ని రూపొందించారు. హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎకనామిక్స్లో మాస్టర్ డిగ్రీ సంపాదించారు. హైదరాబాద్ ఫిల్మ్ సొసైటీని స్థాపించారు. శ్యామ్ బెనగల్ పది రోజుల క్రితం డిసెంబర్ పద్నాలుగున తన తొంభైవ పుట్టినరోజు వేడుకలను కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య జరుపుకున్నారు. ఈ వేడుకల్లో నటులు కుల్భూషణ్ కర్బుదా, నసీరుద్దీన్ షా, దివ్యదత్త, షబానా అజ్మీ, Rajat Kapoor, Atul Tiwari, film maker cum actor Kunal Kapoor తదితరులు పాల్గొన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.